Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి భక్తి శ్రద్ధలతో అఖండ జ్యోతిని అమ్మవారికి సమర్పిస్తుంది. విహారీ కరెక్ట్గా కళ్ళు తెరుస్తారు. ఇక డాక్టర్ అంటారు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో విహారీ కుటుంబ సభ్యులందరూ విహారీ దగ్గరికి వచ్చి విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. విహారీ మాత్రం చుట్టూ చూస్తుండేసరికి అక్కడ లక్ష్మి కనిపించదు. ఇక లక్ష్మి అమ్మవారిని దర్శించుకొని బొట్టు పెట్టుకొని ఇక విహారీ దగ్గరికి వస్తుంది. ఇక అందరూ వెళ్ళిపోవడంతో విహారికి కుంకుమ బొట్టు పెట్టేసరికి సహస్ర పద్మాక్షి అక్కడికి చేరుకుంటారు. లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి విహారిని చూస్తూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది. విహారీ ఎలా ఉందిరా అనగానే పర్వాలేదత్తయ్యా అని అంటారు విహారీ. బావా నన్ను క్షమించు, ఎందుకంటే నీ కోసం నేను దీక్ష చేపట్టాను, కానీ దీక్ష చేయలేకపోయాను అని అంటుంది. ఇక సహస్ర, అయ్యో అదేమీ లేదు సహస్ర, నీకు అలవాటు లేదు కదా అని అంటూ ఉంటారు. పద్మాక్షి అంటుంది, చూడు విహారీ నువ్వు మంచివాడివిరా, అలాంటప్పుడు అమ్మవారు నిన్ను ఖచ్చితంగా కాపాడుతుంది అని చెప్తూ ఉంటుంది పద్మాక్షి. విహారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. వసుధ, చారుకేశ, యమునమ్మ విహారీ రూమ్కి వస్తారు. అమ్మా అమ్మా నువ్వు నా కోసం భయపడ్డావా అని అంటారు. అవును విహారీ, ఎందుకంటే మీ నాన్న కూడా అనుకోకుండా ఎవరికీ తెలియకుండా కన్ను మూశారు. కానీ నువ్వు కూడా ఈ ఊరి కోసం ఎంతో తాపత్రయపడుతున్నావు, కానీ నీకు కూడా ఈ భగవంతుడు అనగానే ఇంతలో వసుధ అంటుంది, వదినా నిజం చెప్పాలి అంటే మన విహారికి ఏం కాదు, లక్ష్మి ఉండగా ఏం కాదు అనగానే అత్తయ్య ఏం జరిగింది అని చెప్పి అడుగుతారు విహారీ. ఇక లక్ష్మి మోకాళ్లతో ఇక గుళ్ళో పైకి ఎక్కి మరీ ఇక అఖండ జ్యోతిని అమ్మవారికి సమర్పించడంతో నువ్వు కళ్ళు తెరిచావు అని చెప్తారు చారుకేశ. ఇక యమునమ్మ అది నిజమే కానీ అనగానే అమ్మ నీకు నిజం చెప్పాలి, లక్ష్మి నా భార్యమ్మ, ఎందుకంటే లక్ష్మి నా కోసం ఏదైనా చేస్తుంది, తన ప్రాణాల్ని కూడా అర్పిస్తుంది. ఇన్ని రోజులు నేను ఈ విషయం నీకు చెప్పకుండా దాచాను, కానీ లక్ష్మి అంటే నా ప్రాణం. లక్ష్మి నా కోసం విడాకులు ఇవ్వాలనుకుంటుంది. ఆ విడాకులు ఎట్టి పరిస్థితిలోనూ రాకూడదమ్మా, ఎందుకంటే లక్ష్మి లేకపోతే నేను లేను, నన్ను క్షమించు అని అంటారు విహారీ అనగానే అవునదినా, విహారికి లక్ష్మికి పెళ్ళయింది. ఈరోజు లక్ష్మి లేకుంటే విహారీ లేడు, వీళ్ళ బంధాన్ని నువ్వు మాత్రమే కలపగలవు అనగానే నువ్వు చేసింది తప్పో ఒప్పో నాకు తెలియదు నాన్న. సహస్ర మెడలో నువ్వు తాలిబొట్టు కట్టావు. మన కుటుంబాల కోసం నువ్వు ఆలోచించుకోవాలి అనగానే, నిజమేనమ్మా, సహస్ర పద్మాక్షి అత్తయ్య కూతురు. మన కుటుంబాల కోసం పద్మాక్షి అత్తయ్య కాలు కూడా పట్టుకున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మి నా ప్రాణం. నేను సహస్రకి రెండు ముళ్ళే వేశానమ్మా. సహస్ర నేను భార్య కూడా అనుకోవటం లేదు అనగానే ఇక యమునమ్మకి ఏం చేయాలో అర్థం కాదు. వదిన, ఈ సమస్యని నువ్వే పరిష్కరించాలి. ఈ ఊళ్ళో ఉండగా మనం ఈ సమస్యని పరిష్కరించాకే మనం మన ఇంటికి వెళ్ళాలి అని అంటుంది వసుధ. వసుధ, నాకు ఇంతటి క్లిష్ట సమస్యని నేను పరిష్కరించలేను అని అంటూ ఉంటుంది యమునమ్మ. ఇది ఇలా ఉండగా లక్ష్మి ఒంటరిగా వస్తూ ఉంటుంది. ఇంతలో పెద్ద దున్నపోతు తనని ఇక వెంబడిస్తూ వస్తూ ఉంటుంది. లక్ష్మి ఎర్ర ఎర్ర రంగు బట్టలు వేసుకోవడంతో అలా వస్తూ ఉంటే కరెక్ట్గా విహారీ తన్ని పక్కకి తోస్తారు. విహారీ గారు మీరు అనగానే, ఆంబోతు లక్ష్మి, ఇలా పల్లెటూరులో ఆంబోతులు వస్తూ ఉంటాయి, నువ్వు వేసుకునే ఎర్ర బట్టల వల్ల నీ దగ్గరికి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటారు. విహారీ గారు, చూసారా ఆ దేవుడు ఎంతగా అద్భుతాలు చేస్తాడో. మీ ప్రాణాన్ని నేను కాపాడాను, నా ప్రాణాన్ని మీరు కాపాడారు అనగానే, అదే కదా లక్ష్మి భార్యాభర్తల బంధం అంటే, ఆ గుడిలో దర్శనం చేసుకుందాము అని చెప్పి ఇక అమ్మవారి దగ్గర ఇద్దరు దర్శనం చేసుకుంటూ ఉంటారు. విహారికి బొట్టు పెడుతూ ఉంటుంది. లక్ష్మికి విహారీ కూడా బొట్టు పెడుతూ, చూడు లక్ష్మి, నిన్ను భార్యగా నా మనసులో ఉంచుకున్నాను, కానీ కుటుంబం కోసం ఎప్పుడు నేను ఆ మాట బయటికి చెప్పలేకపోతున్నాను. కనీసం మన ఇద్దరం ఇలా ఏకాంతంగా ఉన్నా నీకు దగ్గరగా ప్రేమగా ఉండాలనిపిస్తుంది అనగానే లక్ష్మి తలదించుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా వెనక ఉన్న ఇక వీర్రాజు వీళ్ళ మాటలు వింటారు. ఏంటి ఒరే విహారీ, నీకు సెకండ్ సెటప్పా? ఈ లక్ష్మి నీకు అసలు భార్యనా లేకపోతే సెకండ్ సెటప్పా? ఇది చాలరా మిమ్మల్ని ఊరి నుండి తరిమేయడానికి. అయితే రేపు సారే పెట్టే రోజు, మిమ్మల్ని ఊరి నుండి తరిమేసే రోజు ఒక్కరోజే. అసలైంది దొరికింది. వీళ్ళమ్మ అనాథని, ఇక వీళ్ళ నాన్నని, వీళ్ళందరినీ ఊరి నుండి గెంటేశాను. ఇక వీడు పెళ్ళాన్ని మోసం చేస్తూ పనిదాన్ని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడని ఊళ్ళో వాళ్ళకి చెప్తే చాలు, ఇక ఈ ఊళ్ళో నువ్వు తల్లో నాలికలా ఉండి ఇక ఈ ఊరిని దత్తత చేసుకుని బాగు చేసేస్తాను అనుకున్నావు. కానీ ఇలాంటి వాడి వల్ల ఊరే చెడిపోతుంది, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడని ఇక నా వీడియో ద్వారా తెలిసిపోతుంది. అబ్బా, వీళ్ళు వచ్చారేమో కానీ ఈ వీర్రాజుకి పనిలో పని పడుతూనే ఉంది అని అనుకుంటారు వీర్రాజు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అమ్మవారి విగ్రహాన్ని చక్కగా నీట్గా తుడిచి బొట్టు పెడుతూ ఉండగా పద్మాక్షి వచ్చి లక్ష్మి చేయి పట్టుకుంటుంది. అసలు ఏమనుకుంటున్నా నువ్వే, ఈ ఇంటి పని మనిషి నువ్వు అమ్మవారి విగ్రహాన్ని తాకి మరీ బొట్టు పెడతావా? నా కూతురు చేయవలసిన పనులన్నీ తగుదునమ్మా అని నువ్వు చేయడమేంటి? ప్రకాష్ అని పిలుస్తుంది. ఆంటీ అనగానే, నీకు కొంచెమైనా సిగ్గుందా? నీ భార్యని కంట్రోల్ చేసుకోలేవా? ఊరు వచ్చినా సరే అది ఇంటికి ఏదో కోడల్లాగా అన్నీ చేస్తుంది. యమునా యమునా అని అంటుంది. ఏంటి వదినా అనగానే, చూడు దీన్ని వెనకేసుకుని వచ్చి ఇది నెత్తి మీదకి ఎక్కి కూర్చునేటట్టు చేశావు అనగానే, లేదు వదినా, లక్ష్మి ఎవరి నెత్తి మీద కూర్చోదు. అలాగే ఈ ఊళ్ళో సమస్యలన్నీ నా కొడుకు తీరుస్తానని చెప్పి తనే ప్రమాదంలో పడ్డాడు. ఇక సహస్ర దీపం కొండెక్కేలా చేసింది. కానీ లక్ష్మి ఈ ఊరి కోసం, నా కొడుకు కోసం మోకాళ్లపై నడిచి మరీ అఖండ జ్యోతిని అమ్మవారికి సమర్పించింది. ఈరోజు అది మీకు నిజం కాకపోవచ్చు. తను ప్రతీదీ తప్పు చేస్తుందని అనుకోవద్దు వదినా. ఎందుకంటే మన విహారీ ప్రాణాలతో ఉన్నాడు అంటే లక్ష్మి అమ్మవారికి అదిగో ఆ అఖండ జ్యోతిని సమర్పించడం వల్లే అనగానే, నోరు వస్తుందిగా అనగానే, లేదు నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, లక్ష్మి అమ్మవారికి అన్నీ నువ్వే దగ్గరుండి చెయ్యి అని అంటుంది యమునమ్మ. ఏంటి అత్తయ్య ఇలా మాట్లాడుతుంది? లక్ష్మి బావ విడిపోవాలని విడాకులు కూడా తీసుకోవాలని కోరుకున్నాను. ఇప్పుడేంటి బావ ప్రాణాలు కాపాడిందని చెప్పి దాన్ని కోడలుగా అంగీకరిస్తుందా? ఈ విషయం ఆ అమ్మకి తెలిస్తే అమ్మో అమ్మ నన్ను తీసుకువెళ్ళిపోతుంది, ఈ లక్ష్మికి చెప్తాగా అని అనుకుంటుంది సహస్ర. ఇక గుడిలో ఉత్సవాలు మొదలవుతాయి. ఇక సూర్యవంశానికి చెందిన వారు ఈరోజు సారిని తీసుకొస్తున్నారు అని చెప్పి పంతులు గారు అందరూ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఊరేగింపుగా అమ్మవారి సారిని తీసుకువెళ్తూ ఉంటారు విహారీ కుటుంబం. ఇటువైపు సహస్ర నెత్తి మీద అమ్మవారి సారిని పెడతారు. అది చాలా బరువుగా అనిపిస్తుంది. కరెక్ట్గా గుడిలోకి ఎంట్రీ ఇస్తారు. ఇటువైపు కరెక్ట్గా పంతులు గారు తీసుకునే టయానికి ఏదో మైకం వచ్చినట్టు సహస్ర పడిపోబోతూ ఉంటే కరెక్ట్గా లక్ష్మి పట్టుకుంటుంది. ఆ సారిని అమ్మవారికి సమర్పిస్తుంది లక్ష్మి. ఇదే దైవం చేసిన అద్భుతమైన మలుపు. అలా సూర్యవంశానికి చెందిన విహారీ భార్య అయిన లక్ష్మి చేతుల మీదుగానే అమ్మవారి సారే అమ్మవారికి దక్కుతుంది. ఇలా ఇక అమ్మవారి మహిమ వల్ల స్పృహలోకి వచ్చిన సహస్రకి సారె సమర్పించడం అన్నీ అయిపోవడంతో ఇక లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అందరూ దర్శనం పూర్తయ్యాక బయటికి వస్తారు. సూర్యవంశానికి చెందినవాడైన మన విహారీ ఈ ఊరిని దత్తత తీసుకుంటున్నాడు. తన మంచితనం వల్ల మన ఊరు రూపురేఖలు మారిపోతాయి అని చెప్పి ప్రెసిడెంటు పోచమ్మ అందరూ ఇక చెప్తూ ఉంటారు. ఆపండి, వీడి గొప్పతనం గురించి చెప్పి ఈ ఊళ్ళో చాలా అంటే చాలా బొమ్మలు కట్టేటట్టున్నారు. అసలు వీడి క్యారెక్టర్ నేను చెప్తాను అని చెప్పి వీర్రాజు వచ్చి లక్ష్మి అలాగే విహారీ క్లోజ్గా ఉన్న వీడియోని మొత్తం ఊరంతా చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా పద్మాక్షికి అలాగే అందరికీ తల తిరుగుతూ ఉంటుంది. అసలు వీడు ఈ పద్మాక్షి కూతురు సాహసాన్ని పెళ్లి చేసుకున్నాడు, కానీ ఈ లక్ష్మి ఉంది చూడు, దీంతో తిరుగుతున్నాడు. నేను చెప్పింది నిజమే అనగానే ఇక విహారీ వీరాంజనేయులు చెంప పగలగొడతాడు. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి గురించి అనగానే ఇక యమునమ్మంటుంది, విహారీ ఇంటికి వెళ్ళిపోదాం పదా అనగానే, ఆగండి, ఈ వీడియో చూశాక కాదు, నాకు ఎప్పటి నుండో డౌటు, విహారీ ఆ వీర్రాజుగాడు ఏదో వాగాడని కాదు, ఈ లక్ష్మి ఎవరు, ఈ ప్రకాష్ పెళ్ళమా కాదా అని అంటుంది పద్మాక్షి. ఊర్లో అంతా చూస్తూ ఉంటారు. మీ అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పరా అనగానే ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి అంటుంది, అమ్మ అదేమీ కాదు, నేను ఏమీ కాను అనగానే, నువ్వు నోరు ముయ్యవే, ముంగిలాగా వచ్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు, ఈరోజు ఈ అమ్మవారి సాక్షిగా నిజం తెలియాలి అని అంటుంది పద్మాక్షి. ఊరు ఊరంతా చుట్టూ చూస్తూ ఉంటారు. ఇక విహారీ తన గతాన్ని ఊరు జనాల మధ్య అందరి మధ్య చెప్తూ ఉంటారు. నిజమే, ఈ లక్ష్మి నా భార్య, అనుకోకుండా ఈ ప్రకాష్ గాడు లక్ష్మిని పెళ్లి చేసుకోవాలి, ఇక వాడు లేకపోవడంతో నేను చేసుకున్నాను. కానీ ఈ లక్ష్మి నా కోసం ఎన్నో అవమానాలు ఎన్నో ఎన్నో పడింది, నా ప్రాణం కోసం తను విలవిలలాడింది. అలాంటి లక్ష్మిని ప్రేమిస్తున్నాను, నా భార్య అని నేను అంగీకరిస్తున్నాను. సహస్ర నా భార్య కాదు. అత్తయ్య నన్ను క్షమించు, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి ఈ గుడి ఆవరణంలో నిజం చెప్తున్నాను. లక్ష్మి మన కుటుంబాలు కలవడం కోసం నాకు విడాకులు ఇవ్వాలని కూడా అనుకుంటుంది. కానీ తనలాంటి మంచి అమ్మాయికి ఇంకా మన కుటుంబం మోసం చేస్తే ఈ అమ్మవారి సాక్షిగా పుట్టగతులు ఉండవు. లక్ష్మి, ఇక ఎవరు ఏమనుకున్నా నువ్వు నా భార్యవి. సహస్ర సారీ, నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు, నిన్ను ఆ దృష్టితో కూడా ఎప్పుడూ చూడలేదు. అది నువ్వు గుర్తు పెట్టుకుంటే చాలు. అమ్మ, మన ఆస్తులు పాస్తులు అన్నీ మనకి ఉన్నాయి అనుకోకూడదు. మన మంచి కోరేవారు మన పక్కన ఉన్నారంటే చాలు. లక్ష్మి, నువ్వు కోడలిగా అంగీకరించవమ్మా అనగానే, అంగీకరిస్తాను, నా కొడుకు ప్రాణాలు కాపాడిన దేవత అని అంటుంది యమునమ్మ. ఓ, మీ ఇంట్లో ఇలా జరుగుతుంది, మీరేమో సారి సమర్పిస్తారు, మేనత్త కూతురైన సహస్రనే మోసం చేసిన ఈ విహారి మా ఊరిని బాగు చేయక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో పోచమ్మ అంటుంది, అవును మహాత్ముడు వచ్చి ఊరు బాగు చేస్తానని చెప్పినా మీకు అవసరం లేదు. ఈ వీర్రాజు మాట విని ఈ ఊళ్ళో కలుషిత నీరు తాగండి, రోడ్లు లేకపోయినా మట్టి రోడ్లపై నడవండి, అలాగే ఈ ఊరికి కరెంటు లేకుండా చేయండి. విహారి తన మనసుని ఈరోజు ఈ దేవుడి ముందు ఉంచాడు. తన భార్య లక్ష్మి అని మొదటి నుండి నాకు అనిపించింది. చూడు విహారి, నువ్వు నిజం చెప్పావు నాయనా, నీ కుటుంబం నిన్ను అర్థం చేసుకోవాలి. అమ్మవారికి సారి సమర్పించారు. 11 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. నీ భార్యని నా భార్య అని చెప్పుకున్నావు. మీ భార్య భర్తలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని అంటూ ఉంటారు పోచమ్మ. ఇక లక్ష్మి చేతిని ప్రేమగా పట్టుకొని తన ఇంటికి వెళ్తూ ఉంటారు విహారీ. ఇటువైపు సహస్ర పద్మాక్షి కోపంతో రగిలిపోతూ ఉంటారు. యమునమ్మ, నన్ను క్షమించు పద్మాక్షి వదిన, నా కొడుకు ఇష్టమే నా ఇష్టం, లక్ష్మి నా కోడలు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది వాళ్ళ వెనకాలే. ఇలా లక్ష్మి విహారీ బంధాన్ని అమ్మవారి ముందు కుండ బద్దలు కొట్టడంతో ఇక రేపటి రోజు పద్మాక్షి ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నది రాబోయే రోజుల్లో రాబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks.